సో మీరు సి లెటర్తో పేరుందా? లైక్ సి అంటే చంద్రబాబు, చంద్రశేఖర్, చంద్ర, చక్రి, చక్రపాణి, చూడామణి. సో సితో చాలా పేర్లు ఉన్నాయి. అండ్ ఇలా సితో పేరున్న వాళ్ళకి సి అంటే మూడు, మూడు అంటే జూపిటర్, దేవతల గురువు, ఒళ్ళంతా ఎనర్జీనే కింద నుంచి పై వరకు. వీళ్ళు మల్టీ టాలెంటెడ్. వీళ్ళు ఇక్కడ కూర్చొని కూడా ఇంకో పని ఎలా చేయాలని ఆలోచించే రకం. అంటే ఒక్కసారే నాలుగైదు ఆలోచనలు ఉంటాయి, తెలివైన వాళ్ళు. అందుకే ఇక్కడ సితో చంద్రశేఖర్ గారు రెండు సార్లు సీఎం అయితే అక్కడ చంద్రబాబు గారు మళ్ళా సీఎం అయ్యారు. చిరంజీవి గారు మాస్టర్ మైండ్, సినిమాలు ఎట్ట చేయాలి, డ్యాన్స్లు ఎట్ట చెక్కుతాడు ఆయన డ్యాన్సుల్ని. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్నాడంటే megastar is megastar. C letter power అది. అసలు పుట్టుకతో పెట్టిన పేరు ఎస్, ఆ పేరుతో అయితే ఆయన చిన్న యాక్టర్ కూడా కాలేడు. శివకృష్ణ ఇలా లైజ్ పడిపోయినాడు. సో ఈ లెటర్ ఎస్కి అంత పవర్ ఉండదు, అందరికీ ఆ పవర్ ఉండదు. ఉండేవాళ్ళు బాగున్న వాళ్ళు రైజ్ అయిపోతారు. ఎక్కువ మంది లెటర్ ఎస్ వాళ్ళు సఫరింగ్స్ లో ఉంటారు, స్టార్ట్ అండ్ స్టాప్స్ లో ఉంటారు, రైజ్ అయి పడిపోతారు. సౌందర్య రైజ్ పడిపోయింది, సావిత్రి రైజ్ పడిపోయింది. సో లెటర్ సి అనే దానికి పవర్ ఎక్కువ. సి అంటే మూడు. వీళ్ళ lucky colours pink, purple, violet. Lucky stone amethyst. ఖచ్చితంగా వేసుకోవాలండి అమితిస్ట్ మెడలో. అద్భుతమైన శక్తులు, ఆరోగ్యం, ఐశ్వర్యం, పేరు, డబ్బు, కీర్తి లభిస్తాయి. సో సి వాళ్ళు జాగ్రత్త ఏంటంటే సి వాళ్ళు ఆరు అక్షరాలు ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకో. ఆరంటే శ్వేత, స్వాతి, స్వప్న, శేఖర్, రమేష్, రాజేష్, రాకేష్, ఇవన్నీ ఆరు అక్షరాలండి. ఎవ్వరు బాగుండరు. పైగా ఇలా ఎస్హెచ్ ఎస్హెచ్ రమేష్, రాజేష్, రాకేష్ ఇలా వచ్చిన వాళ్ళకి కష్టాలు ఎక్కువ ఉంటాయి. సురేష్ అన్ని ఊహలో ఉంటారు, ఇదైతే అయిపోయింది పది కోట్లు ఇరవై కోట్లని. ఆ ఊహలు నిజమేది లేదు, డబ్బులు చాలా పడేది లేదు. కాపురంలో ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు. సో సి లెటర్ వాళ్ళు ఆరు అక్షరాలు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే కాపురంలో కొట్లాట్లు వస్తాయి, ఇంట్లో డబ్బు నిలబడదు. సి వాళ్ళు ఏ లెటర్ వాళ్ళని, జే లెటర్ వాళ్ళని, ఎస్ లెటర్ వాళ్ళని అండ్ why letter వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చి B letter, K letter, R letter. కంప్లీట్గా సి లెటర్ వాళ్ళు you letter వాళ్ళని, వి లెటర్ వాళ్ళని, డబ్ల్యూ లెటర్ వాళ్ళని అవాయిడ్ చేయాలి, చేసుకోకూడదు. You, V, W ఇవి చేసుకుంటే సి అంటే మూడు, యు అంటే ఆరు, సి అంటే దేవతలు, యు అంటే రాక్షసులు. ఈ కాపురంలో యుద్ధాలే తప్ప ప్రేమలు ఉండవు. సో యూజువల్గా సి వాళ్ళు యూని విని డబ్ల్యూ చేసుకుంటే డైవర్స్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ. సిక్స్ నంబర్ని అవాయిడ్ చేయాలి. గ్రీన్ కలర్ బట్టలు వేసుకోకూడదు, ఇంట్లో గ్రీన్ కలర్ పెయింటింగ్స్ ఉండకూడదు. ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకూడదు. పచ్చ స్టోన్ అసలు వేసుకోకూడదు. సి లెటర్లో పుట్టి పచ్చేసుకుంటే మనకు అదృష్టం పోయి దురదృష్టం పట్టుకుంటుంది. సో సి లెటర్ వాళ్ళకి న్యూట్రల్గా మ్యారేజ్కి డి లెటర్, ఎం లెటర్.
అండ్ ఎన్ లెటర్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. C and N will lead to divorce. N letter, E letter, H letter. So C letter వాళ్ళు మ్యారేజ్ ముందు నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఏమైనా కరెక్షన్స్ అవసరమా, చేసుకున్న అబ్బాయి పేరు బాగుందా లేదా, అసలు ఆ అబ్బాయిని చేసుకోవాలా వద్దా, మీకు సలహాలు ఇస్తాను. నా సలహాలు పాటించి మీ నూరేళ్ల జీవితాన్ని ప్రతిరోజు పండగలా చేసుకోండి. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.